చలో రే చలో రే చల్, చలో రే చలో రే చల్, చలో రే చలో రే చల్ అని పెరవలికి విచ్చేశారు. నిజాయితీ, నిజాయితీ ఆయన మార్గం, పోరాటం ఆయన ఆయుధం, ఆత్మ శోధన ఆయన సాధన. మీ మెడలో ఎర్ర కండువాలు, మీ మెడలో ఎర్ర కండువాలు, పెరవలి సూర్యోదయం ఈ వెలుగులు చూడటానికే కదా. పెరవలి సూర్యోదయం ఈ వెలుగులు చూడటానికే కదా. స్వర్ణాంధ్ర భవితను మార్చిన నేత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు హృదయం మెచ్చిన నేత, పులి దెబ్బలు తిన్న శిల్పం, కాల పరీక్షకు నిలబడ్డ విజయ తేజం, అంజనీ పుత్ర
ఆపేయండి ప్లీజ్. Thank you sir. Thank you. Amarajeevi Jaladhara కార్యక్రమం సందర్భంగా మన పెరావలి గ్రామం నిడదవోలు నియోజకవర్గానికి ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా అన్నదమ్ములు, మా ఆడపడుచులు, మా అక్క చెల్లెళ్ళు, యువత, ఎర్ర జెండాలు, భారతీయ జనతా పార్టీ కండువాలు,
నరేంద్ర మోడీ
తెలుగుదేశం జెండాలు, కార్యకర్తలకి, నాయకులకి పేరు పేరున మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారం.
మీ మెడలో
ఈ కార్యక్రమం ప్రత్యేకంగా విచ్చేసిన గౌరవ కేంద్ర భారీ పరిశ్రమల శాఖ సహాయ మంత్రి వర్యులు శ్రీ భూపతిరాజు శ్రీనివాస్ వర్మ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు.
నిజాయితీ చలో రే చలో.
జనసేన భారీ మెజారిటీతో గెలిపించి ఇక్కడి నుంచి